Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి గోరంట్ల ఏరియా అండ్ బాగేపల్లి ఏరియా వాళ్ళకు కొంచెం యూజ్ అవుతుంది, చాలా మంచిగా అని చెప్పొచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ట్రాక్టర్తో పేపర్ వేస్తూ అండ్ మల్చింగ్ షీట్ అన్నమాట. మల్చింగ్ షీట్ వేస్తూ అండ్ డ్రిప్పు ప్లస్ బోది మూడు కూడా ఒకేసారి వర్క్ జరుగుతున్నాయండి. ఇంకా కావాలి అంటే ఇక్కడ స్టాండ్ మీద ఒక మనిషి కూర్చొని ఎరువులు కూడా వేసేయచ్చు. సో నాలుగు పనులు ఒకేసారి జరుగుతాయి అన్నమాట. సో చాలామంది అడిగేది ఏమి అంటే గనక కొంచెం కూలీల ఖర్చు ఎక్కువ వస్తుంది, సో తగ్గించుకోవాలి అంటే గనక ఇలాంటిది యూజ్ అవుతుంది. సో మాకు అలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అనే వాళ్ళకు సో ఇది మంచిగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే గనక కింద నెంబర్స్ ఇచ్చాను చూడండి, మధు అండ్ హరీష్ అనే అన్న వాళ్ళ నెంబర్స్. వాళ్ళు కాల్ చేశారంటే గనక ఎకరంకి ఎంత మీటర్స్ వైడా, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు డైరెక్ట్గా తెలుసుకోవచ్చు వాళ్ళ నెంబర్స్కి కాల్ చేసి. అండ్ మీకు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఇంకా కావాలి అనుకుంటే కనుక ఇక్కడ హెలో అనంతపూర్ వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, సో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ మీ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఫార్మర్స్కి షేర్ చేయాలి అనుకున్నప్పటికీ ఇలాంటి వీడియోస్ మన ఛానల్కి షేర్ చేయండి వాట్సాప్ నెంబర్కి. సో ఇక్కడ మల్చింగ్ షీట్ వేసిన తర్వాత ఎలా ఉంది తోట అండ్ ఎలా వస్తుంది, బోదులు ఎలా వస్తాయి, మీకు డౌట్స్ ఏం అవసరం లేదండి. సో ఇక్కడ ఈ వీడియోలోనే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఆఫ్టర్ వర్క్ మీకు ఎంత నీట్గా కంప్లీట్ అయిందో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ WhatsApp number, sorry mobile numbers ఇస్తున్నాను. ఆ నెంబర్స్కి కాల్ చేశారంటే టోటల్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ అండ్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఇక్కడ తెలుసుకోవచ్చు. Thank you.